అమ్మా
సార్, మన కూలీలు పిల్లలు తవ్వుతుంటే అమ్మవారి విగ్రహం బయటపడింది సార్.
పదండి.
అయ్యా, అమ్మ ఇక్కడ కొలువైందంటే దీన్ని ఇక్కడే ఉంచి గుడి కట్టాలి, అందరికీ మంచి జరుగుద్ది.
అవుందోరా, అందరికీ మంచి జరగాలనే బ్రిడ్జ్ ఇక్కడ కట్టేది. ఈ విగ్రహం ఇక్కడ ఉంటే పిల్లర్ కడ్డొస్తుంది కాబట్టి తీసేయండి ఇక్కడి నుంచి.
వద్దుతరా, అలాగరుతుతరా. అడవికే తల్లి మా సింహాలమ్మ తల్లి. ఉన్న చోట నుంచి కదిపితే కోపం వత్తది, ఘోరం జరిగిపోతది. రక్తం తాగి ఆ తల్లి మా అమ్మారై మనుషులు ఇరసక తినేత్తది. ఆ అమ్మ జోలికి వెళ్ళొద్దుతరా.
నాన్ సెన్స్. మతిలేని మూఢనమ్మకాలతోనూ అర్థం లేని భయాలతోనూ కన్స్ట్రక్షన్ ఆపుకుంటావా? అప్పన్నదొర, వీళ్ళందరికీ నాయకుడివి, కాస్త ఆలోచన జ్ఞానం ఉన్నవాడివి కాబట్టి నువ్వే ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీయించేయి. రేపు ఉదయాన్నే పని మొదలు పెడదాం.
ఇది దండకారణ్య ప్రాంతం. ఇక్కడ కొన్ని కోట్ల రూపాయల విలువ చేసే ఐరన్ ఓర్ ఖనిజ సంపద ఉందని భూగర్భ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ దట్టమైన అటవీ ప్రాంతం నుండి రైలు మార్గం ద్వారా ఈ ఐరన్ ఓర్ని రవాణా చేయగలిగితే పారిశ్రామికంగా మన రాష్ట్ర ప్రగతికి ఎంతో ఉపయోగం. అందుకుగాను అడవిపల్లె అనే ప్రాంతంతో ఆగిపోయిన రైల్వే లైన్ని ఎక్స్టెండ్ చేసి మధ్యలో ఉన్న దూరాన్ని కలుపుతూ బ్రిడ్జి నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే పనులు ప్రారంభమైన ఈ బ్రిడ్జి నిర్మాణంలో ప్రసాదరావు అనబడే ఒక ఇంజనీర్ ప్రమాదవశాత్తు చనిపోయాడు. సో దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి కేవలం తెలివితేటలే కాదు, మోర్ దాన్ that courage, ధైర్య సాహసాలు కూడా అవసరం. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ ప్రాజెక్ట్ని ఒక ఛాలెంజ్గా మీలో ఎవరైనా టేకప్ చేస్తారేమో తెలుసుకోవాలనుకుంటున్నాం. Anybody is there to take up the challenge?
Yes sir, I will take up this job.
ఈ ప్రాజెక్ట్ని ఓ ఇంజనీర్గా నువ్వు సక్సెస్ చేయగలవనే నమ్మకం నాకుంది. కానీ ఓ ఆడపిల్లగా ఆ అడవిలో ప్రమాదాల మధ్యకు నువ్వు వెళ్ళటం.
అంకుల్, ప్రమాదాలకి భయపడితే లైఫ్లో ఏదీ సాధించలేం. అయినా మీకు నా ట్రాక్ రికార్డ్ తెలుసు కదా, హంటింగ్లో, రైఫిల్ షూటింగ్లో అవార్డు సాధించాను. కనుక అడవికెళ్ళి ఏ ప్రమాదం లేకుండా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేసి తీరుతాను.
Very good. ఇప్పుడు మీ డాడీయే ఉండుంటే నీ పట్టుదల చూసి ఎంతో గర్వపడేవాడు. బై the by, నీకు తోడుగా ఓ అసిస్టెంట్ ఇంజనీర్ని, ఓ గన్మెన్ని కూడా గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. ఎప్పుడు బయలుదేరతావు?
ఆలస్యం ఎందుకు అంకుల్, రేపే బయలుదేరుతాను.
Wish you all the best.
Thank you.
అమ్మా,
ఇబ్రహీం, గన్నున్నది ఎక్కడ పడితే అక్కడ పొడవడానికి కాదు, పేల్చడానికి అని నీకు వంద సార్లు చెప్పాను. Hundred times I told you.
ఇంకా రే సంతోషించు, పొడుచుకుంది. అదే పేలున్నట్టయితే తు మరజాతే హై.
ఏడ్చేవరే, అది పేలద్దు.
అప్పన దొర, అదిగదిగదిగో ఆళ్లే అనుకుంటా. కుర్రో ఇటు బయట సైటా రైటా.
అబ్బా, ఏమిటయ్యా అంత పెద్ద ఖర్చు? ఏదో రైలు యాక్సిడెంట్ అయినట్టుగా. ఎవరు నువ్వు? Who are you?
వీడి పేరు సూర్యుడండి, కూలోడు. నా పేరు అప్పన్నదొర.
ఆ ఇంతగా మీరెవరు?
ఇంజనీర్ గారి కోసం వచ్చాం.
ఓ, ఇంజనీర్ గారి కోసం వచ్చారా? ఇంజనీర్ గారు కంపార్ట్మెంట్ దిక్తా హై, హమ్ ఉస్కి బాడీ గార్డ్ హై, ఉనో సూపర్వైజర్ హై.
దండాలు ఇంజనీర్ అమ్మా, అప్పన్నదొరనండి. తమరిని మకాన్ తీసుకెళ్ళడానికి వచ్చాను.
అలాగా, నా సామాను
నేను తీసుకొస్తానులే అమ్మా. ఆ సరేగానమ్మా, ఈ తుపాకీ బాబు ఎవరు?
ఇలాగమ్మా.
మీకు పెట్టలు కొట్టి వండి పెట్టేవాడా?
క్యా బాత్ బోల్తే రే తూ? నేను పెట్టకొట్టే వాళ్ళ కనపడుతున్నాను నీకు? ఒకప్పుడు నేను హోమ్ మినిస్టర్ గారి గన్మెన్ని.
ప్రస్తుతం నాకు బాడీ గార్డ్ అన్నమాట.
ఆ మంత్రి గారి దగ్గర పని ఎందుకు మానేశారు?
ఒకసారి టెర్రరిస్టుల బారి నుంచి హోమ్ మినిస్టర్ కాపాడబోయాడు. వీడి గన్ను బేలలేదు, వాళ్ళ గన్ను బేలింది. అక్కడ తంతే ఇక్కడ వచ్చి పడ్డాడు.
నన్ను ఊరుకో, తు చుచ్చు చుప్రా. ఆయన టైం బాగాలేదు, గన్ బాగాలేదు.
Madam, welcome to the forest.
Thank you. మీరు?
పేరు శేషగిరి, ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ని. మీరు కట్టే బ్రిడ్జ్ నా పరిధిలోకి వస్తుంది.
Nice to meet you.
Thank you very much. మీలాంటి అందమైన లేడీ ఈ అడవికి రావటం మాకెంతో ఆనందకరమైన విషయం. ఒంటరిగా ఉండే మీకు కంపెనీ కావాలంటే I'm always at your service.
Thank you.
రండి, మిమ్మల్ని నా జీప్లో డ్రాప్ చేస్తాను. వాళ్ళ లగేజ్తో వెనక్కి వస్తారు.
పర్వాలేదు, నేను వీళ్ళతోనే వెళ్తాను.
రే సూరిగా, అమ్మగారి సామాన్ లోపలెట్టు.
అయ్యా. అలాగేనండి.
ఇవన్నీ కూలోళ్ళు గుడారాలమ్మా. అదిగో ఆ పక్కనే ఆసుపత్రి, ఆ ఎదురుగానేమో వంటలు చేస్తుంటారు.
ఈ క్యాంప్ ఏరియా నుండి వర్క్ స్పాట్ ఎంత దూరం?
మూడు ఫర్లాగులు ఉంటుంది, నడిచెళ్తే ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
ఓ
మీరుండే మకాం ఇదే.
సరే, ఓ గంట నేను తయారై వస్తాను, వర్క్ స్పాట్కి వెళ్దాం.
అమ్మ నాయమ్మో, అదిరిపడ్డాను తల్లో.
ఎవరు నువ్వు?
ఆడపిల్లనండి.
అది తెలుస్తూనే ఉంది. నేను అడిగింది పేరేంటి, పనేంటి?
అమ్మ నాయమ్మో, అదా. ఆ, పేరు శివంగండి. పనులు చేసి అచ్చిబుచ్చినాయాళ్ళు శివ అని పిలుస్తారు. ఛీ ఎదవల్లారా, నేనేమి పక్కలో పడుకునే పెళ్ళాన్నా అట్టా పిలుతారు అని పైకి శివాట్లెట్టినా లోపల లోపల సరదా పడుతుంటానండి.
అసలు విషయానికి రా.
మేస్త్రి మీసాల బాబు నిన్న పిలిచి, శివంగి శివంగి ఇంజనీర మొత్తంది, ఆయమ్మకన్ని పనులు చేత్తూ ఆడతోడుగా నువ్వుండవే అన్నాడండి. సరే అని చెప్పి ముంత పెరుగు, పట్టు తేనె, పళ్ళు పట్టుకొచ్చినానండి. అమ్మ నాయమ్మో, మతిమరుపుండని దండాలు పెట్టనే లేదు. దండాలండి.
పని మొదలు పెడదామా?
అట్టాగేనమ్మా. రేయ్, పనిముట్లు అందుకోండిరా.
యాంగిల్స్ అన్నీ రెడీ చేసాం మేడం.
లెంత్ మెషర్ చేశారా?
చేసాం మేడం, కరెక్ట్గా ఉంది. బిల్డింగ్ అంతా పూర్తయిపోయింది.
ఫినిషింగ్ బాగుండాలి.
Okay madam.
And then I want a rough sketch about all this.
Madam.
You please prepare it as early as possible. Okay?
Yes madam, evening లోపల మీకు సబ్మిట్ చేస్తాను మేడం.